Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో Aa Okkati Adakku అనే మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన. బై చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై యాక్చువల్లీ మూవీ కాన్సెప్ట్ ఏంటంటే బై సింపుల్గా ఏం లేదు, మంచి గవర్నమెంట్ డ్యూటీ ఉంది, శాలరీ బాగుంది, అయినా సరే కూడా పెళ్ళి పెళ్ళి అవుతలేదు. ఎవరు మన అల్లరి నరేష్ గారిది. దాని మీద కోర్ కాన్సెప్ట్ అయితే అదే పోయి దాని తర్వాత మనం ఏమేమి ట్రై చేసిండని ఫస్ట్లో ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా అదే ఉంటుంది. ఇక్కడ మీకు ఫ్యామిలీ సైడ్ చూస్తారు, అది ఇది అనుకుంటా అక్కడక్కడ తిరుగుతారు. మళ్ళీ మన హీరోయిన్ ఫైర్ ఎవరు అవుతున్నారు అది కూడా ఆమె కూడా ఇక్కడ మూవీలో వచ్చే సీన్స్ కానీ అవి కానీ చాలా బాగా అనిపిస్తాయి. ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రము ఏవైతే మ్యారేజ్ బ్యూరోస్ ఉంటాయి కదా, వాళ్ళు ఎలా మోసం చేస్తారు ఒక పర్సన్ని అనే కాన్సెప్ట్ మీద తీసుకొచ్చారన్నమాట. ఇక్కడ ఒక పాయింట్ యాడ్ చేయాలనుకుంటున్నా మీకు. ఆ ఒక్కటి అడగకని రాజేంద్ర ప్రసాద్ గారిది పాత మూవీ ఉంది, కోట శ్రీనివాసరావు కాదు కూడా. సో ఆ మూవీలో ఏంటంటే పెళ్ళి అవుతుంది కానీ ఫస్ట్ నైట్ జరగదు, దానికి సంబంధించిన తిప్పలు ఏంది అదేంది అన్నట్టు మూవీ నడుస్తుంది అనమాట. సో దాంట్లో ఏంటంటే కాన్సెప్ట్ బాగుంటుంది, కామెడీ ఉంటుంది భయ్. దీంట్లో కామెడీ కంటే ఏమంటారు అసలు నరేష్ గారి దీంట్లో కామెడీ సీన్సే కనిపిస్తుంది. స్టార్టింగ్ స్టార్టింగే ఫైట్ సీన్స్ ఎక్కువగా కనిపించినా కానీ మన వెన్నెల కిషోర్ గారిది కామెడీ కనిపించింది. అండ్ చిన్న చిన్న ఎంట్రీ సీన్స్ ఉన్నాయి. మన రివ్యూవర్ ఉండే కదా, రివ్యూవర్ కమ్ యాక్టర్ కమ్ ఇతను అరుపు లక్ష్మణ్ ఉండే కదా, అతను కూడా దీంట్లో డెలివరీ పర్సన్ లాగా చేసిండు అనమాట. అతను కూడా కొంచెం కొంచెం అక్కడ కామెడీ బాగా అనిపించింది. మన ఫైరా గారిది కూడా కొన్ని కామెడీ సీన్స్ ఉన్నాయి, అవి కూడా బాగా అనిపించినాయి. మన వైవా హర్ష గారు కూడా ఉన్నారు, అతనిది కూడా కామెడీ చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ నేను ఇది కామెడీలా ఎక్స్పెక్ట్ చేసినా కానీ సెకండ్ హాఫ్ మొత్తం కూడా కొంచెం సీరియస్ రూట్లో వెళ్ళిపోతుంది. వాళ్ళు మోసం చేసి అని వీళ్ళు, మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ చెల్లెలు ఉంటుంది, ఆమెకు కూడా అది మ్యారేజ్ బ్యూరోలోనే మోసం చేసి వెళ్ళిపోయింది అన్నట్టు ఈ మూవీలో అయితే చూపించారు. సో సింపుల్ ఏం లేదు భయ్, మంచి మెసేజ్తో పాటు వచ్చింది ఏంటంటే ఎండింగ్లో మెసేజ్ చేసి పడేసారు. కామెడీ కంటే కూడా మెసేజ్ ఎక్కువ ఉంది. నేను చాలా మటుకు ఏం చేసినామంటే మనం ట్రైలర్ చూసినప్పుడు కామెడీ బాగుంది కదా అన్నట్టు కనిపిస్తే కానీ మూవీలో కామెడీ తక్కువ మెసేజ్ ఎక్కువ అనిపించింది. సింపుల్గా అండ్ ఈజీగా చెప్పుకోవాలంటే ఒక పెళ్లి కాని వ్యక్తి మ్యారేజ్ బ్యూరోస్ అని తిరిగి తిరిగి వాళ్ళ ఆస్తులు అవన్నీ ఎట్లా మోసపోతాను అనేది ఉంది బేస్. సో ఇది కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది అనమాట. కమింగ్ టు యాక్టర్స్ వాళ్ళందరూ చూసుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ రోల్స్ కీ ప్లేస్ అందరూ కూడా చాలా అంటే చాలా బాగా చేసారు. ఇంతకుముందు చెప్పుకున్నట్టు వెన్నెల కిషోర్, వైవా హర్ష అండ్ అరుపు లక్ష్మి వీళ్ళ వీళ్ళే కామెడీ బాగా నచ్చింది. ఫైరా గారు నచ్చింది. అల్లరి నరేష్ అదంతగా పండలేదు. అండ్ చిన్న చిన్న యాక్టర్స్ని అయితే బాగా యూటిలైజ్ చేసుకున్నారు, వాళ్ళ టాలెంట్ని అయితే బాగా యూజ్ చేసుకున్నారు అనమాట.
కమింగ్ టు డ్రాబ్యాక్స్కి వచ్చేసరికి మూవీలో డ్రాబ్యాక్స్ ఏంటంటే భయ్, ఏవైనా డ్యూ డ్యూరేషన్ తక్కువ ఉన్నా సరే కూడా కామెడీ అని ఎక్స్పెక్ట్ చేస్తే కొంచెం సీరియస్నెస్ అయిపోయింది, ఆ ఎక్స్పెక్టేషన్ పోయింది. అనే కొన్ని పాయింట్స్ అయితే వెళ్ళిపోయినాయి అనమాట. అండ్ కొన్ని లాజిక్ లేని సీన్స్ అయితే తీసుకొచ్చి ఇరికిచ్చారు. అది ఎందుకు వచ్చింది, ఇది ఎందుకు వచ్చింది, ఆడు ఎవ్వరికి దొరకడు కానీ పబ్లిక్లో మళ్ళీ నరేష్ గారికి దొరికిపోతారు అన్నమాట. సో అది రొటీన్ అయిపోయింది. సో మళ్ళీ ఆడు సక్సెస్ అంటాడు, అది మళ్ళీ కనిపించని కూడా కనిపించదు, వాళ్ళని ఎందుకు తీసుకొచ్చారో కూడా సీన్స్ అర్థం కావు. అండ్ కొన్ని ఇల్లాజికల్ సీన్స్ కనిపిస్తాయి. సో దానివల్ల నాకు మూవీ అంతగా క్లిక్ కాలే అనిపించింది. కంపేర్ చేసుకుంటే పాతదే బెటర్, రాజేంద్ర ప్రసాద్ గారి జర నయం అనిపించింది అనమాట. సో ఫైనల్గా మూవీకి ఇచ్చే నేను రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point five out of five ratings ఇస్తున్నా. వన్ టైం వాచబుల్ అనమాట, ఎంజాయ్ చేసుకోవచ్చు, ఫ్యామిలీతో చూడొచ్చు, వల్గారిటీ ఎక్కడ ఏం లేదు. అండ్ రివ్యూ నచ్చింది మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.